డియర్ ఫ్రెండ్స్, మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ యొక్క కీ రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి మామూలుగా కీని మామూలుగా మన వాళ్ళు చూసుకున్నారు. చూసుకొని వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, మరి ఎట్లా ఉంటుంది, అంటే ఏం ఛాన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది వారి యొక్క ఆలోచన. సో అదేవిధంగా మన మిత్రుడు ఆ మెసేజ్ పంపారు. Good afternoon sir, hostel welfare officer కీలో 180 వచ్చాయి సార్, BCB zone 3, ఏమైనా ఛాన్స్ ఉందా? అదే రకంగా అమ్మాయి కాల్ చేశారు, అంటే వారి కరెక్ట్ నాకు గుర్తులేదు, 149 వచ్చాయి BCBA sir, నాకు మరి ఎట్లా ఛాన్స్ ఎట్లా ఉందని చెప్పేసి కాల్ చేశారు. అదే రకంగా ఇంకొక మిత్రుడు కూడా, వారు కూడా కాల్ చేశారు. ఆల్మోస్ట్ 169 వచ్చినట్టు వారు కాల్ చేశారు. సార్ 169 వరకు వచ్చాయి, మరి నా స్కోర్ ఎట్లా ఉంది, ఏ రకమైన అవకాశం ఉందన్నట్టు వారు కూడా మాట్లాడడం జరిగింది. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, దయచేసి జస్ట్ ఐడియా కోసమే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ స్కోర్ ఎంత అంటే జస్ట్ అంచనా వేయడానికి కొంత హెల్ప్ అవుతుంది మనకు. మీ యొక్క స్కోర్ను కామెంట్ సెక్షన్లో పెట్టండి. జస్ట్ మీ జోన్ ఏంటిది, మీ స్కోర్ ఎంత, మీ కేటగిరీ ఏంది, అది కొంత మేరకు హెల్ప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మిత్రులందరూ కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏదైతే ఉందో ఎగ్జామ్ చాలా టఫ్ వచ్చింది. ఆ మిత్రుడు కూడా చెప్తున్నారు, ఆల్మోస్ట్ ఏంది అంటే పేపర్ 1లో మంచి స్కోర్ వచ్చిందట, దాదాపు 100 వరకు స్కోర్ వచ్చిందట. కానీ పేపర్ 2లోనే నాకు కొంచెం తగ్గింది సార్ స్కోరు, సో 50 అబోవ్ అట్లా వచ్చినట్టున్నాయి అన్నట్టు మాట్లాడడం జరిగింది. సో ఏదైనా పేపర్ మాత్రం మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ దాదాపు ఎగ్జామ్ రాసిన తర్వాత అందరి యొక్క భావన ఏంటంటే పేపర్ అయితే టఫ్ ఉంది, పేపర్ అయితే ఈజీగా లేదు. కాబట్టి మిత్రులందరికీ విజ్ఞప్తి, సరే ఏదైనా ఇది ఒక అంచనా వేయడానికి మాత్రమే సహాయపడుతుంది. సో మీ అందరికి కూడా మీరు మంచి స్కోర్ సాధించినందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, బట్ ఇది ఫైనల్ స్కోర్స్ మాత్రం కాదు, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. కట్ ఆఫ్స్ కూడా ఇప్పుడే మనకు తెలియదు, ఎందుకంటే తొందరపడేది అంటే జోనల్ వేరియేషన్ ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. జోనల్ కట్ ఆఫ్ వేరు ఉంటుంది, అదే రకంగా మన కేటగిరీ కట్ ఆఫ్ వేరు వస్తుంది, తర్వాత మేల్ కట్ ఆఫ్స్ వేరు ఉంటాయి, ఫీమేల్ కట్ ఆఫ్స్ కూడా వేరే వస్తాయి. సో కాబట్టి ఏదైనా మీరు కష్టపడ్డారు, ఖచ్చితంగా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క స్కోర్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది దయచేసి ఒక అంచనా రావడానికి సహాయపడుతుంది. ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో మీ యొక్క అప్రాక్సిమేట్ మీకు వచ్చిన స్కోర్ను తెలిసినట్టయితే ఓలోకోలోకు మనకు కొంతమేర కొంత హెల్ప్ అవుతుంది. So thank you for watching this video. Once again I wish you all the success. మీరు తప్పనిసరిగా మంచి స్కోర్ చేసినందుకు మీ అందరికీ జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో మరొకసారి కూడా మీరు మంచి స్కోర్ చేసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క స్కోర్స్ను కామెంట్ సెక్షన్లో పుటప్ చేయాల్సిందిగా కోరుతూ thank you అండి. Thank you very much for watching this video.